మ‌ద‌న‌ప‌ల్లి నియోజకవర్గం కాట్లాటపల్లి సొరంగ మార్గానికి ఇంకో 10 నిమిషాల్లో నీళ్లు చేరుకోబోతున్నాయి. ప్రజలందరూ కూడా ఇక్కడ ఎంతో సంతోషంగా పొట్టేళ్లు కొడుతూ అదేవిధంగా స్నానాలు చేస్తూ ఈరోజు ముఖ్యంగా పౌర్ణమి, ఇది అమావాస్య, శ్రావణ మాసం కూడా ఆరంభమైంది. ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతో కృష్ణా జలాలకు ఇక్కడ స్వాగతం పలుకుతున్నారు. మరో 10 నిమిషాల్లో నీరుగట్టివారిపల్లి వద్ద గల కాట్లాటపల్లి టర్నల్ సొరంగ మార్గం, ఈ మార్గంలోకి ఇంకో 10 నిమిషాల్లో నీళ్లు ఇక్కడికి చేరుకోబోతున్నాయి.
Subscribe us and press the bell icon for more interesting updates.